నీలోని శక్తిని తెలుసుకో. మనం చిన్నప్పటి నుండి మనం ఒక నినాదాన్ని వింటూ వచ్చాము, నేటి బాలలే రేపటి పౌరులు, కానీ ఆ రేపటి పౌరులే దేశానికి దారులు. స్వామి వివేకానంద గారి యొక్క ఆలోచనల్లో, మాటల్లో యువతకు ఎంత ప్రాధాన్యత ఇచ్చారో మనం ఒక్కసారి స్మరించుకుంటే, ఏ దేశంలో అయితే యువతలో శక్తి జాగృతమవుతుందో, ఏ యువతలో అయితే శక్తి బయటకు వస్తుందో, ఆ దేశంలో మరెన్నో అద్భుతాలు సృష్టించబడతాయి. ఒక దేశంలో కొత్త ఆవిష్కరణలు జరగాలన్నా, కొత్త ఆలోచనలు పుట్టుక రావాలన్నా కేవలం ఆ దేశంలోని యువతపైనే ఆధారపడి ఉంటుంది. ఆ యువత ఆలోచించే విధానంపైనే ఆధారపడి ఉంటుంది. ఒక యువతలో ఉన్న శక్తియుక్తులు ఏమిటి? మరి వాటిని ఎలా మనం బయటికి తీసుకురావాలి? ఒక యువతలో దాగిన శక్తి ఏమిటంటే ఆ యువతలో ఉన్న నమ్మకం, బలం, ఆధునిక విద్య, దృఢ సంకల్పం. వీటన్నిటికీ నేను ఒక రెండు చిన్ని ఉదాహరణలు చెప్తాను. ఒక విలువిద్యను ఛేదించాలంటే ఒక వ్యక్తికి ఖచ్చితమైన దృష్టితో పాటు రెండు చేతులు కావాలి. కానీ దివ్యాంగురాలైన శీతల్ దేవి పారా ఒలింపిక్స్ క్రీడలలో తన కాళ్ళనే చేతులుగా మలిచి, తన నమ్మకాన్నే శక్తిగా మలిచి గోల్డ్ మెడల్ సాధించింది. అంతటి శక్తివంతమైన శక్తి యువతలో ఏది? నమ్మకం. ఒక సాధారణ వ్యక్తి ప్రపంచ దేశాల యొక్క ప్రేమానురాగాలను, ఒక వ్యక్తి, సాధారణ వ్యక్తి వక్తగా పరిచయమై ప్రపంచ దేశాల యొక్క ప్రేమానురాగాలను పొంది భారతదేశంలో యువతకు స్ఫూర్తిగా నిలిచిన మన యొక్క మహనీయుడు స్వామి వివేకానంద గారు. అతని యొక్క శక్తి నమ్మకం. కాబట్టి మీరందరూ కూడా ప్రతి ఒక్కరికి ఏదో ఒక లక్ష్యం ఉంటుంది. ఆ లక్ష్య సాధనలో ఏ విధంగా ముందుకు వెళ్ళాలి? నేను యువతలో దాగి ఉన్న శక్తి విద్య అన్న, ఆధునిక విద్య. విద్య మనకు ఏం నేర్పిస్తుంది? మనం దాని నుంచి ఏం గ్రహించాలి? యువకులారా, ఒక్కటి ఆలోచించండి. అక్షరాల గుంపులో ఏ అక్షరానికి కూడా విలువ ఉండదు, అవి బయటకు వచ్చి పదాలుగా మారేంత వరకు. అలాగే నీ యొక్క లక్ష్య సాధనలో కూడా నీకు విలువ ఉండదు, నువ్వు ఎప్పుడైతే విజయకేతనం ఎగరవేస్తావో అంతటి వరకు. కాబట్టి ఏ యువత అయితే తనలో ఉన్న భయం అనే నాడిని మరిచి భావం, నమ్మకం అనే భావాన్ని మదిలో పదిలంగా పెంచుకుంటాడో అప్పుడు ఆ యువత భూగోళమంతా తిరగగలడు, చరిత్రను సృష్టించగలడు, చరిత్రలో నిలవగలడు. స్వామి వివేకానంద గారు కలలుగన్న ఆశల జీవితం ఒక యువతపైనే ఆధారపడి ఉంటుంది. దృఢ సంకల్పం, గట్టి నమ్మకం, ఉక్కు లాంటి కండరాలు, ఇవన్నీ కలిసిన యువతని నిజమైన యువతగా భావించిన స్వామి వివేకానంద గారి యొక్క ఆశలకు అనుగుణంగా ప్రతి ఒక్క యువత కూడా నిజమైన యువతగా మారి దేశ సంరక్షణకు, ప్రజాస్వామ్య పరిరక్షణకు, సమాజంలో జరుగుతున్న సాంఘిక ధోరణులను అణగదొక్కాలని, అలాంటి యువతగా మారుతారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ పెద్దలకు, మరి చిట్టి చిన్నారి విద్యార్థిని విద్యార్థులకు నా తరపున మరొక్కసారి కృతజ్ఞతలు తెలుపుతూ నా యొక్క చిన్ని ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.